ఘన, ప్రేరణ, సిద్ధార్థ్ వాళ్ళిద్దరితో ఆ కోర్టు దగ్గర మాట్లాడుతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని కోర్టుకు తీసుకువచ్చి సబ్మిట్ చేస్తారు. ఇక అక్కడ ఉన్న కానిస్టేబుల్ని వాళ్ళిద్దరిని కూడా లోపలికి తీసుకెళ్ళమని ఘన చెబుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ, సిద్ధార్థ్ వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. మనం ఎలాంటి తప్పు చేయలేదని, మనల్ని నిర్దోషులమని ఎవరు నిరూపిస్తారు ఏంటో అని చెప్పి ప్రేరణ చాలా టెన్షన్ పడుతుంది. ఇక అక్కడ ఉన్న ప్రేరణ తల్లి అయితే ఘన వెళ్ళిపోగానే పరిగెత్తుకుంటూ ప్రేరణ దగ్గరకు వచ్చి గట్టిగా వాటేసుకొని అమ్మ ప్రేరణ అంటూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ప్రేరణ కూడా అమ్మ అంటూ ఏడుస్తూ వాళ్ళ అమ్మని గట్టిగా కౌగిలించుకుంటుంది. దాంతో వాళ్ళిద్దరూ కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ తల్లి ఇలా అంటూ ఉంటుంది, నువ్వే తప్పు చేయలేదని నాకు తెలుసమ్మా, కానీ ఇప్పుడు ఈ కోర్టు ఎలా నిరూపిస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే ప్రేరణ అయితే నువ్వేం టెన్షన్ పడకమ్మా, మేము నిర్దోషులుగా బయటకు వస్తాము అని చెప్పి ప్రేరణ, సిద్ధార్థ్ వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ అమ్మతో అంటారు. అది చూసి సుధా అయితే అక్కడే అలా నిలబడి ఉంటాడు. ఇంతలో అక్కడికి విశ్వనాథం గారు వస్తారు. ఇక విశ్వనాథం గారు రావడం చూసి సార్ మీరేంటి ఇక్కడ అని చెప్పి సిద్ధార్థ్, ప్రేరణ ఇద్దరు అడుగుతారు. దాంతో అక్కడ ఉన్న విశ్వనాథం అయితే జరిగిందంతా నాకు తెలుసు, మీరు ఏ తప్పు చేయలేదని కూడా నాకు తెలుసు, దానికి సాక్ష్యం నేను, నా ఇల్లు, నా ఇంట్లో ఏం జరిగిందో కూడా అందరికీ తెలుసు, నా ఇంట్లో సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా ఉంది, నేను అవి కాపీ చేసి తీసుకుని వచ్చాను, మీరు నిర్దోషులని నేను అందరి ముందు నిజం బయట పెడతాను, మీకు సాక్షిని నేనే అని చెప్పి విశ్వనాథం గారు సిద్ధార్థ్, ప్రేరణ వాళ్ళిద్దరికీ కూడా మాట ఇస్తారు. ఆ మాట విని అక్కడ ఉన్న సిద్ధార్థ్, ప్రేరణ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. దాంతో అక్కడ ఉన్న సిద్ధార్థ్, ప్రేరణ వాళ్ళిద్దరూ కూడా విశ్వనాథం గారు రావటంతో వాళ్ళైతే చాలా సంతోషించి ఎలాగైనా సరే మాకు ఈయన బెయిల్ ఇప్పిస్తారని చాలా నమ్మకం పెట్టుకొని ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రేరణ తల్లి కూడా చాలా సంతోషిస్తుంది. అలా విశ్వనాథం గారు ప్రేరణ, సిద్ధార్థ్ వాళ్ళిద్దరికీ కూడా నేను మిమ్మల్ని విడిపిస్తాను అని చెప్పి మాట ఇచ్చి వాళ్ళిద్దరికీ కూడా ధైర్యాన్ని చెబుతారు. దాంతో సిద్ధార్థ్, ప్రేరణ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు.